Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రాజ్యసభలో చైర్మన్ జగదీప్ ధన్కర్, బాలీవుడ్ నటి సమాజ్వాదీ పార్టీ ఎంపీ జయా బచ్చన్ల మధ్య మరోసారి మాటల యుద్ధం జరిగింది. ఇద్దరు ఆవేశంగా ఒకరిపై ఒకరు విమర్శలు చేస్తున్నారు. చివరకు రాజ్యసభలో విపక్ష నేత సోనియా గాంధీ నాయకత్వంలో విపక్ష సభ్యులు రాజ్యసభ నుంచి వాకౌట్ చేశారు. అయితే గురువారం చైర్మన్ తనతో ఇతర విపక్ష సభ్యులతో ఆమోదయోగ్యం కాని రీతిలో మాట్లాడారని, అది సరికాదని, ఆయన బాడీ లాంగ్వేజ్ తనను అవమానించేలా ఉందని చెప్పి జయబచ్చన్ సభలో విమర్శించారు. దాంతో ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ అయిన జగదీప్ ధన్కర్ ఆగ్రహంగా, జయబచ్చన్ జీ మీరు సెలబ్రేట్ అయి ఉండొచ్చు, I don't care, ఎవరైనా సభలో సభా మర్యాదలు పాటించాల్సిందే అని స్పష్టం చేశారు. దాంతో సభలో అధికార విపక్ష సభ్యుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ తనతో ఆమోదయోగ్యం కాని రీతిలో మాట్లాడారని, అగౌరవంగా ప్రవర్తిస్తున్నారని నటి సమాజ్వాదీ పార్టీ ఎంపీ జయబచ్చన్ ఆరోపించడంతో జయబచ్చన్ రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ల మధ్య వారం వ్యవధిలో మరోసారి ఘర్షణ జరిగింది. సో చివరకు Congress అధినేత సోనియా గాంధీ నేతృత్వంలోని విపక్ష సభ్యులంతా ఆందోళనకు దిగి రాజ్యసభ నుంచి వాకౌట్ చేశారు కూడా. సో వాస్తవానికి సమాజ్వాదీ పార్టీ ఎంపీ జయబచ్చన్ శుక్రవారం రాజ్యసభలో మాట్లాడుతూ జగదీప్ ధన్కర్ వ్యవహార శైలిపై అసహనం వ్యక్తం చేశారు. నటిగా తనకు బాడీ లాంగ్వేజ్ ఎక్స్ప్రెషన్స్ అర్థమవుతాయని, ఆయన మాట్లాడే తీరు ఆమోదయోగ్యం కాదని చెప్పారు ఆమె. సో ఈ వారంలో జయబచ్చన్ను జగదీప్ ధన్కర్ జయా అమితాబ్ బచ్చన్గా పరిచయం చేయడమే ఇది రెండోసారి. ఎందుకంటే ఆవిడని జయ అమితాబ్ బచ్చన్ అని చెప్పి రెండోసారి అన్నారు. సో దీనిపై జయ బచ్చన్ గతంలో కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మరోసారి జగదీప్ ధన్కర్ తనను అలాగే వ్యంగ్యంగా సంబోధించడం ఆయన స్థాయికి సరికాదని జయ బచ్చన్ మండిపడ్డారు. సో నేను ఒక ఆర్టిస్ట్ని, బాడీ లాంగ్వేజ్ ఎక్స్ప్రెషన్స్ నాకు అర్థమవుతాయి, కానీ మీ తీరు మాట్లాడే పద్ధతి సరిగా లేదు. మనమంతా కలీగ్స్, మీరు చైర్మన్ సీట్లో ఉన్నారు అంతే, కానీ మీ తీరు ఆమోదయోగ్యంగా కాదని చెప్పి కూడా జయ బచ్చన్ చాలా గట్టిగా నొక్కి వక్కాణించారు. ఎందుకంటే ఆవిడ కొంచెం స్పెషల్గా ఆవిడ హట్ అయ్యారు. దీంతో జగదీప్ ధన్కర్ జయ బచ్చన్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జయ బచ్చన్ గారు, మీరు గొప్ప పేరు సంపాదించారు, ఒక నటుడు దర్శకుడికి లోబడి ఉంటారని మీకు తెలుసు, కానీ ప్రతిరోజు నేను మీకు పాఠాలు చెప్పలేను, ప్రతిరోజు నేను స్కూలింగ్ చేయలేను, నా తీరు గురించి మాట్లాడుతున్నారా మీరు, ఇక చాలించండి, మీరు ఎవరైనా కావచ్చు, మీరు సెలబ్రిటీ కావచ్చు, కానీ హుందాతనంతో వ్యవహరించేటట్టు కూడా రాజ్యసభ చైర్మన్ ధన్కర్ మండిపడ్డారు. వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో గొడవలు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు పీక్ స్టేజ్ వెళ్ళిందని చెప్పాలి. సో రాజ్యసభ నుంచి వాకౌట్ చేసిన అనంతరం పార్లమెంట్ ప్రాంగణంలో విలేకరులతో మాట్లాడుతూ జయబచ్చన్ రాజ్యసభలో చైర్మన్పై విరుచుకుపడ్డారు. సభాపతి బాడీ లాంగ్వేజ్ పై, విపక్ష నేతపై ఆయన వ్యవహరించిన తీరుపై నేను అభ్యంతరం వ్యక్తం చేస్తాను. మేము స్కూల్లో పిల్లలం కాదు, మాలో కొందరు సీనియర్ సిటిజన్లు కూడా ఉన్నారు. ఆయన తీరుతో నేను కలత చెందాను. అంతేకాదు, ప్రతిపక్ష నేత మాట్లాడటానికి లేచి నిలబడినప్పుడు అతను మైక్ స్విచ్ ఆఫ్ చేశాడు. అలా ఎలా చేస్తారంటూ కూడా ప్రతిపక్ష నేతను మాట్లాడనివ్వాలి. సభలో ఆన్ పార్లమెంటరీ అసభ్యకరమైన పదాలు వాడుతున్నారంటే వాటిని నేను మీ ముందుకు చెప్పలేను, బట్ అది చూడండి అని చెప్పి కూడా వాడు హితవు పలికారు. సో బుద్ధిహీనులుగా ప్రవర్తిస్తున్నారంటూ రాజ్యసభ చైర్మన్ పై ఆవిడ అవాకులు చవాకులు పేల్చారు. సో జయబచ్చన్ అంటే సోనియా గాంధీ, ఇతర సీనియర్ ప్రతిపక్ష నేతలు ఉన్నారు. మీరు సెలబ్రిటీ కావచ్చు, నేను పట్టించుకోను అని ఆయన అన్నారు. పట్టించుకోమని నేను అతన్ని అడగటం లేదు, నేను పార్లమెంట్ సభ్యురాలుగా చెప్తున్నా, ఇది నాకు 5వ టర్మ్, నేనేం చెప్తున్నా నాకు తెలుసు అని కూడా జయబచ్చన్ స్పందించిన పరిస్థితి. సో వాస్తవానికి జయబచ్చన్ గారు ఇంకా జగదీప్ ధన్కర్కి మధ్య ఎవరు వాదన కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.